హలో సార్, అందరికీ నమస్తే. ఆల్కహాల్ సేవించొద్దు, ఇతరులకు హానికరం కావద్దు. Okay, thank you. ఇప్పుడు మార్కాపూర్ టౌన్లో శ్రీనివాస థియేటర్ లైన్లో 20 రూపీస్కే భోజనం ఉంది. చాలా బాగుంది. మీరు ఇక్కడ ఎల్ఐసి ఆఫీస్ నుంచి కొంచెం ముందుకు రాగానే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ ఎదురుగానే
సార్ నమస్తే సార్. నమస్తే సార్. సార్, ఈరోజు సార్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అందరికీ 20 రూపాయల భోజనం స్పాన్సర్ చేశారు. ఇలాంటి సందర్భాలు కూడా మీరు వినియోగించుకోవచ్చు.
ఈరోజు ఒక సార్ పుట్టినరోజు అయితే అతను అనవసరంగా ఖర్చు చేయటం ఎందుకనని ఆ పుట్టినరోజు వేడుకను 20 రూపాయల భోజనం స్టాల్లో తను డబ్బులు పే చేసి అందరికీ 20 రూపాయలతో భోజనం పెట్టించారు. ఈ కార్యక్రమం చాలా బాగుంది.
సార్ నమస్తే sir. Happy birthday sir.
Thank you అండి.
సార్, ఎన్ని సంవత్సరాలు సార్? ఎన్ని సంవత్సరాలు సార్ మీకు?
50.
50 వచ్చినాయి. Half century sir. Half century సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టారు మేడం గారు. సార్
పాప కూతురు, స్నేహితులు, పాండు యొక్క స్నేహితులు, మిత్ర బృందం.
సార్, మీరు ఫ్రెండ్సా సార్ మీరు? మేడం గారు మీ డాటరా? ఎంతమంది సార్ మీ పిల్లలు? ముగ్గురు పిల్లలు సార్. అమ్మాయిలు? అచ్చా, ఇద్దరు అమ్మాయిలు, ఈమె ఫస్ట్. ఏం చదువుతున్నారు మేడం మీరు? బీటెక్ ఫైనల్ ఇయరా? సార్ తెలుసు, సార్ తెలుసులే. Okay sir. Sir విశేషం హ్యాపీ బర్త్డే సార్.
ఆయన పెద్ద ఆయన. నువ్వు ఉంటేనే ఇన్స్పైర్ చేసుకుని ఇట్లా అర్థం కాలే నీకు? ఎవరైనా చూడు చిన్నగా.
మీరు చెప్పండి సార్. చెప్పండి, మీరు చెప్పేది సార్. సార్ ఇలాంటి కార్యక్రమాలు ఎవరైనా చేయొచ్చు, చేసుకోవచ్చు వచ్చి. ఇలా ఊరిక వేస్ట్గా డబ్బు ఖర్చు పెట్టకుండా 10 మందికి అన్నం పెడితే పుణ్యం వస్తుంది. మంచి కార్యక్రమం ఇది.
ఇక్కడ మీరు పుట్టినరోజు కానీ, పెళ్లి రోజు కానీ, మీ పిల్లల పుట్టినరోజు కానీ ఇక్కడ ఒక రోజుకు వాళ్ళతో సార్ వాళ్ళతో కన్సల్ట్ అయితే వాళ్ళు చెప్తారు ఎంత కట్టాలి అనేది. ఆ డబ్బులు మీరు పే చేసి మీరు మీ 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 పేరు మీద అక్కడ భోజనం వాళ్ళు ఏర్పాటు చేస్తారు. మీ ఫ్లెక్సీ కూడా వేసుకోవచ్చు. ఆ ఫ్లెక్సీకి 250, 300 అవుతుంది. అది మీరు తెచ్చుకోవాలి. వారికి ఆ విషయం అంతా చెప్తే వారు తయారు చేసి ఆ రోజు మీ పేరు మీద భోజనం ఏర్పాటు చేస్తారు. ఇక్కడ సారు కూడా వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం టౌన్లో ఉండే వారందరూ చేసుకోవాలని సదుద్దేశంతో ఈ అవకాశాన్ని సారు ఏర్పాటు చేశారు. ఈ 20 రూపీస్ క్యాంటీన్లో చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా మార్కాపురం వచ్చినప్పుడు ఈ క్యాంటీన్లో ఒకసారి మీరు భోజనం చేయండి. 20 రూపాయలు చాలా రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
యశ్వంత్ జ్యువెలరీస్ మార్కాపురం వారి 20 రూపాయల భోజనము.
సార్
ఇరిమిది వెంకట సత్యనారాయణ గారు మరియు సుబ్రతమ్మ గారు, వారి కుమారుడు రాజభరత్ కుమార్ గారు, వారి ధర్మపత్ని సుప్రయ మరియు వశిష్ఠ హర్షిత్, ఇది కుటుంబ సభ్యులతోటి 20 రూపాయల భోజనము దసరా నుండి ప్రారంభించారు. రోజు రోజుకి
ఆ బ్యానర్ కూడా తీయండి.
మంచి భోజనం దొరుకుతుందని చెప్పేసి మార్కాపురంలో ప్రతి ఒక్కరు కూడా ఒకసారి టేస్ట్ చేద్దామని చెప్పేసి ఈ భోజనశాలకు వస్తున్నారు. వచ్చిన ప్రతి ఒక్కరు కూడా చాలా బాగుంది, చాలా బాగుంది అని చెప్పేసి, రుచిగా ఉంది, రుచిగా ఉందని చెప్పేసి అందరూ మంచి భోజనం దొరుకుతుందని చెప్పేసి వస్తున్నారు. ఇక్కడ మార్కాపురం టౌన్ కి దాదాపు రోజుకి వేల మంది కూలీలు వస్తారు. కొంతమంది భోజనం తెచ్చుకుంటారు, కొంతమంది తెచ్చుకోరు. బయట హోటల్కి వెళ్తే 110 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ మన భోజనం మన 20 రూపాయల భోజనానికి వచ్చేసి 20 రూపాయలే. ఒక 20 రూపాయలతో ఒక భోజనం చేయొచ్చు, కడుపు నిండా తినొచ్చు. అదే తృప్తితోటి ప్రతి ఒక్కరూ వెళ్తున్నారు. ఇటువంటి సమాజ సేవ చేయడానికి 67 సంవత్సరాల వయసులో ముందుకొచ్చి నేను 10 మందికి భోజనం పెడదామని చెప్పేసి ఒక ఆత్మ తృప్తితోటి బయటకు వచ్చేసి భోజనం పెడుతున్నాడు. ఎవరైనా ఇట్లా పుట్టినరోజులు జరుపుకునే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పుట్టినరోజు సందర్భంగా ఒక స్వీట్ కానీ ఒక పండ్లు కానీ ఏదో రకంగా సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళకు కూడా పుట్టినరోజు సార్థకం ఏర్పడుతుంది. అందుకని చెప్పేసి నేను కోరేది ఏంటంటే పుట్టినరోజు సందర్భంగా కానీ, ఇంకోటి పిల్లల పుట్టినరోజులు కానీ, ఇంకోటి కానీ వాళ్ళ బర్త్డేస్ సెలబ్రేషన్స్ వేలకు వేలు బయట ఖర్చు పెట్టకుండా కనీసం 10 మంది భోజనం పెడితే బాగుంటుంది, దాన్ని పనిచేస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఇది ఈ విధంగానే కొనసాగాలని చెప్పేసి, ఈ విధంగా కొనసాగాలని చెప్పేసి ప్రతి ఒక్కరు హర్షధ్వానాలతో ఆహ్వానిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి ఈ ఆలోచనతో ముందుకు వచ్చిన ఎస్ఎన్ జ్యువెలరీస్ తిరువెంకట సత్యనారాయణ గారికి మరియు సాది భరత్ కుమార్ గారికి హృదయపూర్వకంగా నమస్సులు. Thank you.